వీళ్ళని హాస్పిటల్కి రమ్మన్నారా?
వీళ్ళు టెస్టుకు వచ్చారని నాకు తెలియదు జ్యోత్స్న.
తెలియకుండా ఎలా ఉంటుంది డాడీ? నాకు తప్ప మీరు అన్ని విషయాలు బావతో చెప్పే చేస్తారు కదా.
నీ చేత రెండోసారి బ్లడ్ శాంపిల్స్ ఇప్పించాలని తీసుకొచ్చింది నేను. దీనికి కార్తిక్కి ఏ సంబంధం లేదు.
అయితే వీళ్ళు ఇక్కడేం చేస్తున్నారు?
దీప ప్రెగ్నెంట్ కదా, గైనకాలజిస్ట్ చూపించడానికి తీసుకొచ్చాను.
అప్పుడైతే మీరు గైనకాలజిస్ట్ దగ్గర ఉండాలి, కానీ డాక్టర్ హారిక గారి రూమ్ నుంచి ఎందుకు వస్తున్నారు?
సుమిత్రమ్మ గారి గురించి మాట్లాడడానికి వచ్చాము.
ఏం మాట్లాడారు?
అత్త ఆరోగ్యం గురించి.
మరి మీ కళ్ళేంటి అంత ఎర్రగా ఉన్నాయి?
కొన్నిసార్లు బాధలు గుండెలోనే కాదు కూడా దాచుకోవాలి.
అంత బాధపడే విషయం డాక్టర్ గారు మీతో ఏం చెప్పారు?
కన్న తల్లి ప్రాణం కోసం కడుపులోని ప్రాణాన్ని వదులుకోవాలి.
అడిగేది నిన్నే బావా.
అయిన వాళ్ళకి వచ్చిన ఆపద మన ఇంటికి తగిలిన గాయం కంటే ఎక్కువ బాధ పెడుతుంది వస్తున్నాను. సాయం చేయగలిగే స్థితిలో ఉండి సాయం చేయలేని పరిస్థితిలో ఉంటే అంతకు మించిన బాధే ఉంటుంది.
సరిగ్గా చెప్పారు. సుమిత్ర విషయంలో మనలో ఎవరైనా డోనర్గా ఉండొచ్చనంటే మనకంత బాధ ఉండేది. కన్న కూతురే ఉండాలి. తల్లిని కాపాడుకోవడానికి జ్యోత్స్న ముందుకొచ్చిన రిపోర్ట్స్ మనం అనుకున్నట్టు రాలేదు. అందుకే మరోసారి బ్లడ్ శాంపిల్స్ ఇప్పించడానికి నేను దశరథ జ్యోత్స్నను తీసుకొచ్చాను. పోయినసారి ఏం జరిగిందో, ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియదు, కానీ ఈసారి అలా జరగదు. బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేటప్పుడు నేను పక్కనే ఉంటాను.
ఈసారి ఎలా తప్పించుకోవాలి?
ఏం పెద్ద మేడం గారు, నమ్మకంతో వచ్చారా? ఈసారి కూడా నమ్మకం లేకుండా వచ్చారా?
ఎలా తప్పించుకోవాలో తెలియకొచ్చాను. హాస్పిటల్కి తీసుకొస్తారని ముందే తెలుసుంటే రాకుండా తప్పించుకునేదాన్ని. కారు ఆపే వరకు తెలీదు తీసుకొచ్చింది హాస్పిటల్ కని.
ఈసారి ఏ తప్పు జరగదని నాకు నమ్మకం ఉందిరా.
నీ నమ్మకమే అంతా కాపాడుతుంది మావయ్య.
కార్తిక్, నువ్వు దీపాన్ని తీసుకుని వెళ్ళు. మేము డాక్టర్ గారిని కలిసి బ్లడ్ టెస్ట్ల గురించి మాట్లాడతాం.
అలాగే తాత.
జ్యోత్స్న రమ్మా.
నువ్వు రా చూస్తా.
రిపోర్ట్స్ లోపల టేబుల్ మీద ఉన్నాయి.
ముందుగానే ఫోన్ చేయకుండా వచ్చామని ఏమీ అనుకోకండి డాక్టర్ గారు.
రిపోర్ట్స్ డాక్టర్ గారు దాచారు.
మీరేంటి అంత డల్గా ఉన్నారు? ఏమైంది?
ప్లీజ్ కూర్చోండి.
మీరు ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా?
జ్యోత్స్న, బ్లడ్ శాంపిల్స్ తీసుకుని టెస్ట్ చేయండి.
నమ్మకం లేదన్నారు.
ఇంతకు ముందు జరిగిన దాంట్లో మా తరఫు నుంచి ఏదో తప్పు జరిగి ఉంటుందని మేము నమ్ముతున్నాం.
మీ తరపు నుంచి చాలా పెద్ద తప్పు జరిగింది. ఎందుకంటే జ్యోత్స్న మీ మనవరాలు కాదు.
జ్యోత్స్న శాంపిల్స్ ఇవ్వడానికి రెడీగా ఉంది.
ఈసారి కూడా మ్యాచ్ అవ్వకపోతే?
అలా జరగదు డాక్టర్.
జరిగితే?
దశరథ, ముందు ఆ ఫోన్ అటెంప్ట్ చేయి.
రెస్టారెంట్ నుంచి నాన్న.
సరే, నువ్వు వెళ్ళు, నేను జ్యోత్స్నతో ఉంటాను.
పర్వాలేదు నాన్న.
మనం బలవంతంగా తీసుకొచ్చినా జ్యోత్స్నకు మాత్రం తల్లి పట్ల తాపత్రయం ఉండదనుకుంటున్నావా ఏంటి? నువ్వు వెళ్ళు దశరథ.
అలాగే నాన్న. జ్యోత్స్న, మీ అమ్మ హెల్త్ ఇష్యూ నీకు తెలుసు కదా. మన దగ్గర అన్నీ ఉన్నాయి, టైం లేదని. Please cooperate. మన నమ్మకమే మన గెలుపు. అంతా పాజిటివ్గా ఉంటుందని నమ్మం. రిజల్ట్ కూడా అలాగే వస్తుంది.
కొన్ని మన నమ్మకాల మీద కాదు దశరథ్ గారు, వాస్తవాల మీద ఆధారపడి ఉంటాయి. వాస్తవాన్ని మనం మార్చలేం కదా.
ఈవిడ గారికి ఏదో నేను అసలైన కూతుర్ని కాదని తెలిసినట్టే మాట్లాడుతుంది. నా టైం బ్యాడ్గా ఉందిలే, అందుకే అన్నీ అలా కనెక్ట్ అవుతున్నాయి.
మీరు చెప్పింది నిజమే డాక్టర్. వాస్తవం ఎప్పుడు ఎవరి కోసం మారదు. నా కూతుర్ని వాస్తవాన్నే నమ్మమంటున్నాను.
దశరథ, వెళ్ళు.
అలాగే నాన్న. Doctor, please take care.
Sure. చూసావా జ్యోత్స్న, మీ నాన్నగారు నిన్ను ఎంతలా నమ్ముతున్నారో? ఆ నమ్మకం వెనుక ఎంత ప్రేమ ఉంటుంది. మనల్ని మనం ప్రేమించుకోవడంలో ఎంతో కొంత నిర్లక్ష్యం ఉంటుంది, కానీ ఒక తండ్రి కూతురి మీద చూపించే ప్రేమలో ఎప్పటికీ నిర్లక్ష్యం ఉండదు.
మీరు చెప్పింది నిజమే డాక్టర్ గారు. కూతురు మీద తండ్రికి ప్రత్యేకమైన ప్రేమ ఎప్పటికీ అలాగే ఉంది.
జ్యోత్స్న, నాతో రండి.
నేను వస్తాను డాక్టర్.
సరే పదండి.
పదమ్మా.
శాంపిల్స్కి రిపోర్ట్లో ఏం వస్తుందో నాకు తెలుసు, కానీ దీపా బాబా హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? వాళ్ళ కళ్ళు ఎందుకు వచ్చారు? వాళ్ళ కళ్ళు చూస్తుంటే దేనికో బాధపడుతున్నట్టే ఉన్నారు. వాళ్ళు గైనకాలజిస్ట్ని కలవడానికి కాదు, మరెందుకో వచ్చారు. ఎందుకు వచ్చారో ఇలా తెలుసుకోవాలి.
నానా, నన్ను ఎందుకు రమ్మన్నారు?
నీతో ఒక చిన్న మాట చెప్పేది, ఆవేశపడకుండా విను. ఇలా వచ్చి కూర్చో.
నానా, నా గురించి మీకు తెలుసు. మీరు చెప్పేది విన్నాక నేను ఆవేశపడతానని మీకు అర్థమైనప్పుడు ఎందుకు చెప్పడం చెప్పు?
తండ్రిని ఎదిరించేంత పెద్దదానివి నువ్వెప్పుడయ్యావే?
అమ్మా, పెద్దమ్మ వస్తుందని నాకెందుకు చెప్పలేదు?
అక్కొస్తోందని నాకు కూడా తెలీదే.
ఎవరికి చెప్పకుండా వచ్చానులే.
అన్నయ్య వదిన వచ్చారా?
అంతకంటే ముఖ్యమైన వాళ్లే వచ్చారు.
ఎవరు?
అక్కడే ఆగిపోయావే, లోపలికి రా.
లోపలికి రావడానికి వీల్లేదు.
స్వప్న, స్వప్న,
పెద్దమ్మా, ఈ మనిషి కారణంగా మనం ఎంత బాధపడ్డామో నేను ఇంకా మర్చిపోలేదు. పెద్ద అహంకారంతో నిండిపోయినా ఇలాంటి పొగరుపోతులకి మనలాంటి వాళ్ళు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అన్నయ్య వదిన వచ్చారా అంటే అంతకంటే ముఖ్యమైన వాళ్ళు వచ్చారు అన్నావు. ఈ మనిషినేనా అన్నయ్య వదిన కంటే గొప్పగా చూసేది?
స్వప్న,
వద్దు, నీ నోటి నుండి నా పేరు రా ఇష్టం లేదు. ఒక మనిషి తాగుబోతైనా భరించొచ్చు, కానీ మోసగాడైతే భరించలేము.
మామయ్య గారు నన్ను క్షమించారు కదా.
మా డాడీ మోసం చేసింది మా పెద్దమ్మని, అందుకని నా కోపం వచ్చింది, దూరం పెట్టాను. కానీ మా పెద్దమ్మ మా నాన్నని దూరం పెట్టలేదు, మా ఇంటికి రావద్దు అనలేదు. వాళ్ళు భార్యాభర్తలుగా కలిసి ఉన్నారా, పిల్లలకి అమ్మా నాన్నలుగా కలిసి ఉంటున్నారా అన్నది సెకండరీ. మొత్తానికి కలిసి ఉంటున్నారు కదా. నాన్నకి మొదట్లో మా అమ్మ మీద ఉన్న ప్రేమ ఇప్పటికీ అలాగే ఉంది, దాంట్లో ఏ మార్పు లేదు.
నీ మీద నాకున్న ప్రేమ అలానే ఉంది స్వప్న, అందులో ఏ మార్పు లేదు.
నువ్వు నన్ను చీకొట్టావు కాశీ.
ఆ పని నువ్వు చేసావు. ఇంట్లో నుంచి పంపించేసింది నువ్వా నేనా?
ఆపండి, ఇద్దరు కొట్టుకునేలా ఉన్నారు. ఇక్కడ మీరిద్దరే ఉన్నారనుకుంటున్నారా? మీతో పాటు మేము ఉన్నాం. మీ జీవితాలు మీ ఇష్టం అంటే ఎటైనా దూరంగా పోవాల్సింది. కానీ పోలేదుగా. పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడే ఉన్నారు, మాతోనే ఉన్నారు. ఓ పెద్ద చెట్టు విరిగి ఇంటి మీద పడిపోతే అలాగే వదిలేస్తామా? దాన్ని తీస్తాం, ఇంటిని మళ్ళీ బాగు చేసుకుంటాం, అందులోనే మునిపట్లాగా బతుకుతాం. కొంతకాలం తర్వాత చెట్టు విరిగి పడిన సంగతే మర్చిపోతాం. జీవితం కూడా ఇంతే. విరిగిన చెట్టు లాంటిదే సమస్య కూడా, కూలిపోయిన ఇల్లు లాంటిదే జీవితం కూడా. గతాన్ని మనం మార్చలేకపోవచ్చు, కానీ వర్తమానంలో మనం తీసుకునే నిర్ణయాలు మన భవిష్యత్తును మారుస్తాయి. మనం తీసుకునే నిర్ణయాలు సరైనవి కానప్పుడు మన వాళ్లే ఆ నిర్ణయాల్ని సరిచేయాలి.
నేను సరైన నిర్ణయమే తీసుకున్నాను పెద్దమ్మా.
స్వప్న,
నన్ను మాట్లాడివ్వండి నాన్న.
చెప్తోంది కదే.
నేను చెప్తున్నానమ్మా, నా మాట వినరా? నేను కాశీతో కాపురం చేయలేను.
నేను కాశీకి విడాకులిస్తాను. ఆఖరి మాట, మీ పెద్దలందరికీ దండం పెట్టి మరీ చెప్తున్నాను, నాకు కాశీకి విడాకులు ఇప్పించండి.
బోన్ మ్యారో డొనేట్ చేయకూడదు. ఒకవేళ చేసినా కడుపులోని బిడ్డ బ్రతకదు. కన్న తల్లి ప్రాణం కోసం కడుపులోని ప్రాణాన్ని వదులుకోవాలి. ప్రాణం వదులుకుంటావు, ప్రాణాన్ని కాపాడుకుంటావు. మీరు మీ బిడ్డ ప్రాణాన్ని వదిలేసుకోగలరా?
బయటకు వచ్చేంత వరకు నీతో ఉండేది. బయటకు వచ్చిన తర్వాత ఈ నాన్న గుడ్డల మీద ఉంటుంది.
కడుపులో బిడ్డ.
తల్లినే కంటికి రెప్పలా కాపాడుకున్నవాడిని బిడ్డకి ఏమైనా జరగనిస్తానా?
డాక్టర్ గారు ఏమన్నారు?
బిడ్డ ఎదుగుదల బాగుంది, ఆరోగ్యంగా ఉందని చెప్పారు.
తల్లి ప్రాణం కోసం కడుపులోని ప్రాణాన్ని వదులుకోవాలి.
ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే బాగుండు అనుంది.
అమ్మగారికి ఏం కాదండి, అందులోనే ట్రీట్మెంట్ మొదలవుతుంది.
పెట్టాను.
కింద పెడితే
నా అరచేతుల మీద అడుగులు వేయించి నడిపిస్తాను.
ఆ ఫోటో ఎవరిదనుకుంటున్నావు? నీ ఆయనదే.
కార్తీక్, ఇంటికి వెళ్ళకుండా మీరేంట్రా ఎక్కడున్నారు?
ఏం లేదు మావయ్య, ప్లేస్ బాగుంది కదా అని ఊరికే ఆగాం. అయినా నువ్వేంటి ఇంత త్వరగా వచ్చేసావు? నిమిషం బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడం అయిపోయిందా? వాళ్ళిద్దరూ ఏరి?
జ్యోత్స్న దగ్గర నాన్నున్నాడు. రెస్టారెంట్ నుంచి ఎమర్జెన్సీ కాల్ వస్తే అక్కడికే బయలుదేరాను. వెళ్తుంటే మీరు కనిపించారు. కారు యూటర్న్ చేసుకుని వచ్చాను.
సరే మావయ్య, ఎమర్జెన్సీ అన్నావు కదా, నువ్వు వెళ్ళు.
వెళ్తాలే గానీ ఏమైంది?
ఎవరికి?
దీపకి
నాకేమవుతుంది?
మన మనసులో ఏముందో తెలియని వాళ్ళ దగ్గర దాయగలనరా, మనల్ని ప్రేమించే వాళ్ళ దగ్గర కాదు. హాస్పిటల్లో ఏదో జరిగిందని మీ మొహాలు చూసినప్పుడే అర్థమైంది. డాక్టర్ గారు మీతో ఏమైనా చెప్పారా?
బోన్ మ్యారో డొనేట్ చేయకూడదు. ఒకవేళ చేసినా కడుపులోని బిడ్డ బ్రతకదు.
అదే గైనకాలజిస్ట్ మీట్ అయ్యారు కదా, దీప గురించి ఏమైనా చెప్పారా?
చెప్పారు మావయ్య, కేర్ తీసుకోమన్నారు.
నీకు ఒక మాట చెప్పనా?
ఏంటి మావయ్య?
దీపకి అమ్మా నాన్న ఉండుంటే కడుపుతో ఉన్న కూతుర్ని పుట్టింటికి తీసుకొచ్చి కాలు కింద పెట్టకుండా దేవతలా చూసుకునేవారా. కానీ ఆ అవకాశం లేదు. పోనీ మన ఇంటి దగ్గర అలా చూసుకుందామంటే అనారోగ్యంతో ఉన్న భార్య గురించి ఆలోచించాలా, కూతురు లాంటి దీప గురించి ఆలోచించాలా? భగవంతుడు ఎప్పుడూ ఇంతేరా. కష్టంలో ఉన్నామని తెలిసినప్పుడు సుఖాన్ని సాయంగా పంపిస్తాడు, ఆనందంలో ఉన్నామని తెలియగానే దుఃఖాన్ని చుట్టంగా పంపిస్తాడు. కానీ మనిషి గ్రహించలేనిది ఏంటంటే ఏది శాశ్వతంగా ఉండదు. సుమిత్ర ఏమైపోతుందోనని నాకు భయంగా ఉండేది. తనకేం కాదని మీరు చెప్పడం వల్లే నేను ధైర్యంగా ఉన్నాను.
కన్న తల్లి ప్రాణం కోసం కడుపులోని ప్రాణాన్ని వదులుకోవాలి.
మీ వల్ల నాలో ధైర్యం ఉంది, కానీ ఎందుకో మీ ముఖాల్లో కొత్తగా భయం కనిపిస్తోంది.
అలాంటిదేం లేదు సార్.
ఉంది సార్, మీరు చెప్పరు, నేనే తెలుసుకుంటాను. మీరు విజిట్ చేసిన గైనకాలజిస్ట్ పేరేంటో చెప్పు.
ఏం కాలేదు సార్.
పిలుపు మార్చినంత తేలిగ్గా నువ్వు మాట మారుస్తావురా? నేను నిన్ను నమ్మను. మీరు గైనకాలజిస్ట్ని కలిశారు, తను దీప కడుపులో ఉన్న బిడ్డ గురించి ఏదో చెప్పుంటుంది. అసలే మేము బాధల్లో ఉన్నాం కదా, మాతో చెప్పడం ఇష్టం లేక మీలో మీరే బాధపడుతున్నారు, అంతేనా?
మావయ్య.
నీ మాటలు నమ్మకూడదురా. అమ్మా దీప, నువ్వు చెప్పమ్మా, బిడ్డకి ప్రాబ్లమేం లేదు కదా?
డొనేట్ చేయకూడదు. ఒకవేళ చేసినా కడుపులోని బిడ్డ బ్రతకదు.
ప్రాబ్లం ఏదైనా ఉంటే చెప్పమ్మా, నేను చూసుకుంటాను. ఎంత ఖర్చైనా పర్వాలేదు, కడుపులో బిడ్డకి మాత్రం ఏం కాకూడదు. మా చెల్లి నేను అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకునేటప్పుడు మా చెల్లి మా అమ్మ గురించి మాట్లాడుతూ తెగ సంతోషపడేది. కానీ నువ్వు ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఎప్పుడూ నీ గురించే మాట్లాడుతుంది. పుట్టబోయే బిడ్డ గురించి చెప్తూ తెగ సంతోషపడుతుంది. నువ్వు కడుపున మోస్తుంది బిడ్డను కాదమ్మా, నా చెల్లి సంతోషాన్ని. ఏం జరిగినా పర్వాలేదు, బిడ్డ మాత్రం క్షేమంగా ఉండాలి.
సార్.
ఏంటి సార్, నా బిడ్డ గురించి నాకు తెలుసు అంటావా? ఇప్పుడు కాదా, నీ బిడ్డ పుట్టింది, అప్పుడు నీ బిడ్డతో చెప్తాను నీ గురించి. నువ్వు ఇంకా గట్టిగా మాట్లాడితే నీ బిడ్డని నా దగ్గరే పెట్టుకుంటాను. నా కూతురు లాంటిది కాబట్టి నా కూతురుకు పుట్టిన బిడ్డ మీద తాతగా నాకు హక్కు ఉంటుంది. అప్పుడు నా చెల్లిని కూడా నా దగ్గరకు వచ్చేయమంటాను. ఆలోపు సుమిత్రకు కూడా ఆపరేషన్ అయిపోయి నయమైపోతుంది కాబట్టి మేమంతా నీ బిడ్డతో కలిసి ఆడుకుంటూ ఆడిస్తూ కాలం గడిపేస్తాం.
లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.